Hello, welcome to our channel Rc media. ఈరోజు పదహైదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. దేశ రాజధాని ఢిల్లీ టమోటా మార్కెట్లో ధరల వివరాలు. ఇక్కడ ప్రధానంగా ఇరవై ఐదు కేజీల బాక్స్ ధర వేలం వేస్తారు. ఇక ధరల వివరాలకు వెళ్ళే ముందుగా దేశంలోని ప్రముఖ మార్కెట్లైన చెన్నై, ఢిల్లీ, నాసిక్, హైదరాబాద్, బెంగళూరు, కోలార్, చింతామణి, మదనపల్లి, అనంతపురం, ములకల చెరువు, తిరుపతి వంటి ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు సరైన సమయానికి సరైన ధరలు తెలుసుకోవడానికి Rc media యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక ధరల వివరాలకు వెళ్తే లో క్వాలిటీ టమాటా ధరలు రెండు వందల రూపాయలతో స్టార్ట్ అయ్యి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు పలికింది. ఇక మిక్సింగ్లు మీడియం క్వాలిటీ టమాటా ధరలు అయితే నాలుగు వందల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల రూపాయల వరకు పలికాయి. ఇక క్లాస్ అండ్ టాప్ టమాటా ధరలు అయితే ఎనిమిది వందల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఇక నాటి రకం టమాటా ధరలు వెయ్యి రూపాయల ధర పలికింది. Delhi market top price today వెయ్యి ముప్పై రూపాయలు. దాదాపుగా అన్ని మండీల్లోన ఇంచుమించు ఇదే ధరలు పలికాయి. సో క్వాలిటీకి టమాటాస్ అయితే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో ధరలు పలికాయి నిన్న. ఈరోజు ఢిల్లీ మార్కెట్ టాప్ ధర వెయ్యి ముప్పై రూపాయలు. Today Delhi market top price thousand thirty rupees only. Thank you for watching Rc media. Please support me and like video. Thank you.